గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓఆర్ఆర్ టోల్ లీజ్లో అవకతవకలు జరిగాయంటూ కేసీఆర్, కేటీఆర్ పై ED కి బిసి పొలిటికల్ జెఎసి చైర్మన్ రాచాల యుగంధర్ గౌడ్ ఫిర్యాదు చేశారు. కోట్ల రూపాయల గోల్మాల్ జరిగిందని, బీఆర్ఎస్ కీలక నేత కేటీఆర్ హస్తం ఉందని, వరంగల్, రంగారెడ్డి కిటెక్స్ యూనిట్స్ టైంలోనూ క్విడ్ ప్రోకో జరిగిందని, క్విడ్ ప్రోకోపై విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయని ఆయన పేర్కొన్నారు.
ప్రభుత్వంలో ఈరోజు ఓఆర్ఆర్ ముప్పై సంవత్సరాల లీజు ఐఆర్బి సంస్థకి ఇచ్చి, ఈరోజు ఆ సంస్థ నుంచి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో ఇరవై ఐదు కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన విచారణ చేసి ఆ ఎలక్ట్రల్ బాండ్ పైన, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన, కేటీఆర్ పైన ఈరోజు ఎంక్వైరీ చేసి చర్యలు చేపట్టాలని ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళీ గత ప్రభుత్వంలో ముప్పై సంవత్సరాల ఓఆర్ఆర్ రోడ్డు లీజును కేవలం ఈరోజు ఏడు వేల కోట్లకే ఇవ్వడంలో ఈరోజు ఆంతర్యం ఏమిటో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి. మరి దానికి అనుగుణంగా ఈరోజు ప్రజాధనం ఈరోజు పక్క ప- పణంగా పెట్టి వాళ్లకు అతి తక్కువ రేటుకు ఇవ్వడం వలన ఈరోజు వాళ్ళ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కూడా ఈ పార్టీకి కూడా ఎలక్టోరల్ బాండ్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. అంటే క్విడ్ ప్రోకో జరిగింది. వీళ్ళేమో వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చారు, వాళ్ళేమో వీళ్ళకి డబ్బులు ఇచ్చారు. గతంలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఇదే విషయంలో జరిగితే ఈడీ ఆమ్ ఆద్మీ పార్టీకి నోటీసులు ఇచ్చి కూడా విచారణ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మళ్ళీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేయాలని చెప్పి మీరు ఈరోజు ఫిర్యాదు చేస్తా ఉన్నాం. అదేవిధంగా వరంగల్ కైటెక్ గార్మెంట్స్ విషయంలో కూడా పది కోట్లకు ఒకసారి, పదిహేను కోట్లకు ఒకసారి కూడా ఎలక్ట్రల్ బాండ్ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. మరింత ప్రజాధనం వృధా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన ఈరోజు ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము మొన్న సిఎస్ గారికి కానీ సీఎం గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది శనివారం రోజు. మరి గతంలో ముఖ్య ప్రతిపక్ష నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు దీని మీద కోర్టుకేసిండ్రు. ఆయన మీద కూడా ఈరోజు హెచ్ఎండిఏ పర్మిషన్ వేసి కూడా ఇబ్బంది పెట్టిన సంగతి తెలిసిందే. మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా తెలంగాణ ప్రభుత్వం వాటిపైన చర్యలు కూడా చేపట్టకుండా ఈరోజు ఉదాసీనత వ్యవహరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, ఈ యొక్క అప్పుడు మా ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కేసీఆర్ను, అదేవిధంగా కేటీఆర్ గారిపై ఎంక్వైరీ చేసి బాధ్యులు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక క్యాబినెట్ తీర్మానం లేకుండా, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా మీరు ఎట్లా లీజుకి ఇస్తారు ఓఆర్ రోడ్ను? మళ్ళీ అతి తక్కువ ధరకే ఇచ్చిండ్రు. మళ్ళీ ఇన్నర్ సర్వీస్ రోడ్డు గ్రీనరీ కూడా ఖర్చు అయ్యేది మాత్రం ఈరోజు హెచ్ఎండిఏ నిర్వహించుకుంటా ఈరోజు ఖర్చు కానటువంటి దాన్ని ఒక సంస్థకు అప్పచెప్పిందంటే ఏ విధమైనటువంటి ఈరోజు లావాదేవీలు అక్రమాలు జరిగాయో ఇప్పుడు చూస్తేనే తెలుస్తూ ఉంది. కాబట్టి ఈడీ ఈరోజు విచారణ వేగవంతం చేసి ఈరోజు కేసీఆర్ను, కేటీఆర్ను ఈరోజు అరెస్ట్ చేసి మరింత విచారణ వేగవంతం చేసి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.